వికారాబాద్ జిల్లా కొడంగల్ మున్సిపాలిటీ ఏడో వార్డులో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి కృష్ణంరాజుకు మద్దతుగా ప్రచారం నిర్వహించిన తాజా మాజీ ఎంపీపీ ముద్దప్ప దేశ్ముఖ్, మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి నందారం ప్రశాంత్, పీసీసీ నాయకులు యూసుఫ్, మాజీ P A C S chairman Shivakumar Gupta, Congress town president Nayeem, Bulkapur గ్రామ వార్డు ఎన్నికల ఇన్ఛార్జ్ అప్పైపల్లి సర్పంచ్ బొడ్రాయి వెంకటయ్య, మురారి, అశ్వక్, రాము, వివిధ గ్రామాల సర్పంచులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
బాక్స్ మైక్ ఏమో కావాలట. అది అదొకటి వాళ్ళ డిమాండ్ పెద్ద డిమాండ్ లేదు, చిన్న డిమాండ్ ఉంది. తప్పకుండా కృష్ణరాజు ఇప్పిస్తారమ్మా, ఏం ఆలోచన చేసే అవసరం లేదు. బాక్స్ వస్తుంది.
మన కాంగ్రెస్ పెద్దలకు, యువ నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ మీ ముందల ఉన్న వ్యక్తి కృష్ణంరాజు. కృష్ణంరాజు ఎవరు మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ కృష్ణంరాజు నేషనల్ సెక్రటరీ, కాంగ్రెస్ పార్టీలో నేషనల్ సెక్రటరీ చేసి ఢిల్లీ అక్కడ చెప్తే వెంటనే స్పందించే నాయకుడు కృష్ణంరాజు అని నేను తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, మీరు ఆలోచన చేయాలి. మీ ఏరియాలో ఉన్నటువంటి కౌన్సిలరు ఎలాంటి వాడై ఉండాలి, మీకు రాత్రి పగుళ్ళు ఎప్పుడు అవసరం ఉన్నా మీరు ఫోన్ చేస్తే స్పందించే నాయకుడు అయి ఉండాలి. ఇవాళ నేను గట్టిగా చెప్తున్నా, కృష్ణంరాజు పేరు ఇక్కడనే కాదు, కాన్స్టిట్యున్సీ వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ఢిల్లీ నాయకుడు కృష్ణంరాజు గల్లీ నుంచి ఢిల్లీ వరకు రాజకీయం చేసిన నాయకుడు. ఇవాళ మళ్ళా మీ ఊరికి వచ్చిండు, మీ గల్లీకి వచ్చిండంటే అది మీ అదృష్టమే అని నేను తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, ఇవాళ అందరు చెప్తున్నారు, ఇవాళ కొందరు నాయకులు వచ్చి చెప్తారు మీకు, మేము కూడా ఉన్నాం, అది ఎక్కడి నుంచి చేసి డెవలప్మెంట్ చేస్తాడని అడుగుతున్నా. రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం.
ఎప్పుడైనా ఆనాడు చెప్పినా మీకు ఎట్లయినా మీ రోడ్ తీసుకొస్తాం, రోడ్ ఇప్పిస్తామని. మన అదృష్టం కలిసి వచ్చి మనకు ముఖ్యమంత్రి గారే మాకు ఇక్కడ గెలవడం జరిగింది. మీ రోడ్ బ్రహ్మాండంగా అయింది. ఇప్పుడు వస్తూ చూస్తున్నా. ఎందుకంటే మీకన్నా ఎక్కువ ఇది స్కూల్ పిల్లలకు చాలా ఇబ్బంది ఉండే, ఆ ఇబ్బంది దేవుని ద్వారా మనకు తొలగిపోయింది. ఇంకోటి అనుకుంటే ఇక్కడ ఇంటి పార్క్ నుంచి లోపలికి ఒక రోడ్డు మీరు గతంలో కూడా అడిగింది, ఆ రోడ్డు కూడా మీకుంది. దేవుని వల్ల మనకు మంచి అవకాశం ఉంది. నేను అనుకుంటున్నా ఇక్కడ మీ బుల్కాపురం విలేజ్ లో తొంభైకి తొంభై శాతం లేదా వందకు వంద శాతం కాంగ్రెస్ పార్టీ మన అభ్యర్థి కృష్ణరాజు గారిని ఓటేసి గెలిపించుకోవాలి. ఎందుకంటే మంచి నాయకుడు, కష్టపడేటోడు కాబట్టి మనం అందరం కలిసి గెలిపించుకుందాం. ఇంకా మన ఊరిని అభివృద్ధి చేసుకుందాం. అండర్ గ్రౌండ్ ట్రైన్స్ ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, అవన్నీ కూడా మనకు ఇప్పుడు ప్రశాంత్ గారు ముద్దప్పన్న చెప్పినట్టు మూడు వందల యాభై కోట్లు మనకు వచ్చినాయి. కావున మీరు కూడా మంచిగా అభివృద్ధి చెందుతుంది. ఒక మంచి విలేజ్ గా మనకు కొడంగల్ మున్సిపాలిటీలో ఒక మంచి వార్డుగా మనకు తయారవుతుంది. కావున ఈ రోజు కొంతమంది వచ్చి దొంగలు చెప్తారు, వాళ్ళు అభివృద్ధి చేసేటోళ్ళు కాదు, వాళ్ళు అభివృద్ధి చేయని చేత కాదు. కానీ ఏదో అది పోయింది, ఇది పోయింది, అది ఉన్నది, ఇది ఉన్నది, అరే ఏది పోయినా తీసుకొచ్చేటోళ్ళు మేమే నాయన, తప్పకుండా మేమే తీసుకొస్తాం. లేకుంటే మీకు దమ్మున్నది తీసుకొస్తా అంటే మీకే ఓటేసి మేమే గెలిపిస్తాం. మీకు దమ్ము ధైర్యం ఏం లేదు. ఊరికైనా ఏదో అభివృద్ధికి అడ్డుపడటానికి.
వేదిక మీద పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారం. బుల్కాపూర్ గ్రామంకు మళ్ళా ఎన్నో సంవత్సరాల నుంచి రోడ్డు సౌకర్యం లేకుండే, ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చినప్పుడు మీరందరూ ఇదే కట్ట మీద ముద్దప్పన్నకు నాకు ఇద్దరికి నిలదీసిండ్రు, మీరు ఇట్లా చెప్తారు పోతారు రోడ్డు కాదని చెప్పి. అయితే అదే రోజు అదే కట్ట మీద నుంచి చెప్పినాం మీకు అందరికీ, మళ్ళా మీ గ్రామంకి ఎప్పుడైనా వచ్చేది ఉంటే రోడ్డు అయినాకనే వస్తామని చెప్పినాం. ఇలా ఏది చెప్పినా ఖచ్చితంగా అది చేసి చూపించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. దానికి తోడు ఎలా మన కొడంగల్ నియోజకవర్గ ఎమ్మెల్యేనే మనకు ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి మనము అడిగేదే తక్కువ, అంతేగాని ఏదైనా శాంక్షన్ వస్తుంది ఇప్పుడే. అయితే ఇవాళ బుల్కాపూర్ గ్రామంలో సీసీ రోడ్లు కానీ, మురుగు కాలువలు కానీ, ప్రతి ఇంటికి నల్ల కనెక్షన్ కానీ ప్రతి ఒక్కటి జరుగుతున్నాయి. ఇవాళ బుల్కాపూర్ గ్రామం నుంచి ఇప్పుడే మన కృష్ణంరాజు చెప్పిండు, స్కూల్ బిల్డింగ్ కావాలి, అంగన్వాడీ బిల్డింగ్ కావాలి, కాంపౌండ్ వాల్ కావాలి అని. బుల్కాపూర్ గ్రామంలో మీరు భారీ మెజార్టీతోన మన కృష్ణంరాజుని గెలిపిస్తే, గెలిపించినాక నెల రెండు నెలల్లోనే స్కూల్ బిల్డింగ్ టెంకాయ కొట్టిస్తాము, అంగన్వాడీ బిల్డింగ్ కూడా టెంకాయ కొట్టిస్తాం. ఇలా కూరగాయల గురించి మన కృష్ణంరాజు చెప్పిండు, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఇట్లా సబ్సిడీ ఉంటుందని చెప్పి. రేపు ఏం అవకాశం ఉన్నా ఒక వెజిటేబుల్ కొడంగల్ తాలూకాలో వెజిటేబుల్ హబ్గా కోల్గిలో ఒక పోతేటి పని కొడంగల్ వచ్చినా ఏది వచ్చినా మన ముఖ్యమంత్రి గారితో కొట్లాడైనా సరే మీకు ఏ అవకాశం వచ్చినా గ్రామంలో సబ్సిడీ కానీ ఏ ఏ అవసరం ఉన్నా తీరుస్తామని చెప్పి చెప్తున్నా. ఇవాళ ముఖ్యంగా బుల్కాపూర్ గ్రామంలో గతంలో కూడా కొన్ని రోడ్ల విషయంలో, చేనుపోయే రోడ్ల విషయంలో కూడా అడిగారు. బుల్కాపూర్ గ్రామం నుంచి ఏ చేనుకోయే పొలం బాట ఉన్నా కూడా మీరందరూ దానికి సహకరించి పట్టాలు తెలపండి, పొలాల బాటలు వేపిస్తాం.
రైతులకు ఏ ఏ అసౌకర్యం ఉన్నా మీరు తెలియజేస్తే దాన్ని ఖచ్చితంగా ఎంబడి చేపిస్తామని చెప్పి చెప్తున్నా. ఇలా కొడంగల్ మున్సిపల్లో మీకు అందరికీ తెలియదు ఏం లేదు. గతంలో ఇలా నరేంద్ర రెడ్డి నిజము నాన్న చెప్తున్నాడు, మేము అది డెవలప్మెంట్ చేసినాం, ఇది డెవలప్మెంట్ చేసినాం అని చెప్పి. కొడంగల్లో ఇచ్చిన పార్కులు కూడా ఇలా డెవలప్మెంట్ కాలే ఆయన. ఇవాళ మనం వచ్చిన మన ముఖ్యమంత్రి వచ్చిన తర్వాతనే ఐదారు పార్కుల మంచిగా చెట్లు పెట్టి అవి పెట్టి కొన్న చిన్నపిల్లలకు అందరికీ సాయంత్రం కూడా కొంచెం ఒక గంట సేపు ఆడుకునేటట్లు చేసినాం. ఈ స్కూళ్ళ విషయంలో అయితే ఏ స్కూల్ అయినా సరే ఎంబడుండి అలా మీరందరూ మీ పిల్లలు కొడంగల్కు ఆ గర్ల్స్ హై స్కూల్కి వస్తున్నారు. మంచిగా మూడున్నర కోట్లు నాలుగు కోట్లతోన మంచిగా పెద్ద పెద్ద బిల్డింగ్లు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మీరు పార్టీలకు అతీతంగా ఎవరైనా సరే ఒకవేళ టీఆర్ఎస్ కరవైతే టీఆర్ఎస్ వాళ్ళు ఉంటే కూడా అభివృద్ధికి సహకరించి కృష్ణంరాజుకు ఓటేసి గెలిపించుకోండి అని చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
హస్తం గుర్తుకు ఓటేయాలి. కృష్ణంరాజు ఇప్పుడే చెప్పిండు నయీం గారు, ఢిల్లీలో పోయేటాయన మరి కౌన్సిలర్కి వచ్చిండు ఆయన, అంటే మీకు సేవ చేయడానికి వచ్చిండు ఆయన. ఆయన ఎక్కడెక్కడనో తిరిగి ఢిల్లీ చూసిండు, అన్ని చూసిండు. అయితే బుల్కాపూర్కు ఏదో కొడంగల్కు సేవ చేద్దాం, నా కౌన్సిలర్గా నిలబడదాం, మంచిగా చదువుకున్న పిల్లవాడు, అన్ని తెలిసినవాడు, వాస్తవంగా అన్ని తెలిసినవాడు, మంచిగా అందరితో మాట్లాడగలిగేవాడు, మీ సమస్యలను తీర్చేవాడు, తీర్చేవాడు కావాలి కదా ఏదున్నా. దానికి తోడుగా అయ్యే ఉన్నాడు, ప్రశాంత్ అయ్యే ఉన్నాడు, అందరు ఉన్నారు. మీకు ఏ సమస్య ఉన్నా వాస్తవంగా ఇక్కడ ఆల్రెడీ చెప్పింది, ఇక గెలిచినట్లనే ఆయన. నాకైతే నాకున్న నమ్మకం కృష్ణంరాజు గెలిచినట్లనే. బుల్కాపూర్ ఎట్టి పరిస్థితుల్లో చేస్తారు, ఎన్ని కొట్లాడినా వాళ్ళు లాస్ట్కి పోయేది చేయి గుర్తుకే, ఓట్లు మాత్రం చేయి గుర్తుకే వేస్తారు. అడిగే వాళ్ళే వేస్తారు, అడగని వాళ్ళు వేయరు. కొట్లాడి వేసేటోళ్ళే, వేరే వాళ్ళకి ఏది వేసినా అది వేస్ట్. కాబట్టి ఆ రోజు ఎన్ని ఓట్లు పడితే అన్ని ఓట్లు గ్యారంటీ బుల్కాపూర్కి కృష్ణరాజుకి పడతాయని గ్యారంటీ తప్పకుండా. ఇక చెప్తున్నారు. అట్లా వేరే ఎవరికి వేసినా దండగాలి, వేసినా ఏనట్లనే అది ఆలోచన చేయాలి. అట్లా ఏదైనా ఉన్నా, ఎందుకంటే ఆయన గుర్తులు ఉన్నా ఏమున్నాయో నాకైతే తెలియదు, కానీ ఆ గుర్తులు ఉన్నా వేయద్దు, వేసినా వేస్తే కదా అది.
స్వార్థం లేదు. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్పిండ్రు? మంచి చదువుకున్న ఆయన ఉన్నాడు. బూల్కాపూర్ గ్రామానికి మున్సిపల్ ఎలక్షన్ గురించి ఇప్పుడే పెద్దలు ప్రశాంత్ గారు, యూసుఫ్ భాయ్ గారు, నయీం గారు, పెద్దలు అన్నయ్య గారు అందరూ ఈరోజు ఎలక్షన్ కు ఓటు అడగడానికి వచ్చినాం మనం. వాళ్ళందరూ పెద్దలందరూ మాట్లాడిండ్రు, సమస్యలన్నీ చెప్పడం జరిగింది. వాస్తవంగా ఇక్కడైతే కారు గుర్తు లేనే లేదు, దాని విషయంలో మాట్లాడేది అవసరమే లేదు. కారు గుర్తు ఉంటే కదా ఏదైనా మాట్లాడేది, లేనే లేదు. మళ్ళా వాళ్ళ మాట్లాడేది వద్దు, మనం ఎందుకు మాట్లాడతాం చెప్పండి. లేకుంటే పోయి వేసేదైతే లేదా ఓటు ఎక్కడికి వెళ్ళేస్తాం చెప్పు? క్యాండిడేటే లేడు, గుర్తే లేదు, లేనప్పుడు వేసేదే లేదు. మిగతా ఎవరైనా వచ్చినా వాళ్ళైతే ఏం చేయలేదు, రాలేదు. మీకు ఏదైనా అవసరం.